పార్సల్ నేను తీసుకెళ్తే నువ్వేం చేస్తావు?
ట్వంటీ మినిట్స్ తర్వాత రైడ్ వచ్చింది. ఎమ్మట్లోనే బండి స్టార్ట్ చేస్తుంటే ఎందుకో స్టార్ట్ కావడం లేదు. Neela motovlogకి స్వాగతం. First of all video open చేసినందుకు thank you మామ. మన యూట్యూబ్లో ఫుల్ వీడియోస్ లేవు, అందుకే ఈరోజు ఫుల్ వీడియో చేద్దామని ఫిక్స్ అయిపోయా. మీరు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో అయితే హైవే మీద బండి పోతున్నంత స్మూత్గా పోయింది వీడియో.
చూడండి.
పొద్దున్న బండి మీద దుమ్మేంద్ర బాబు. పొద్దున్నే బండిని తుడవాలన్నా చల్లటి నీళ్ళతో స్నానం చేయాలన్నా నాకు చాలా చెడ్డ చిరాకు. తుడవటాలు కడగటాలు మన డిక్షనరీలో లేవు. మ్యాజిక్ చేసి బండిని అయితే క్లీన్ చేస్తా చిటికలో. అది వచ్చినా బాగుండు, రోడ్డు మీద అయినా మ్యాజిక్ చేసుకుంటూ బతికేవాడిని బైక్ టాక్సీ బదులుగా. మన దగ్గర మ్యాజిక్లో ఏముండవు, ఓన్లీ ఎడిటింగ్.
ఇదిగో ఈ ఎక్స్ట్రాలే వద్దనేది.
టైం ఏమో సెవెన్ అవుతుంది, రైడ్స్ కోసం వెయిటింగ్. రైడ్లు పడే లోపల మన తాగుబోతుడికి పెట్రోల్ తాపేద్దామని పెట్రోల్ బంక్కి తీసుకుని వచ్చా. పికప్ ఏమో టూ కిలోమీటర్స్ అంట, డ్రాప్ ఏమో త్రీ కిలోమీటర్స్ అంట. ఇస్మంట్ రైడ్స్ తీసుకుంటే వ్యాపారం లాస్ వచ్చింది.
Stop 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 stop.
నేను ఫుల్ ట్యాంక్ కొట్టించినప్పుడల్లా ఎంతో కొంత పెట్రోల్ కింద పోతూనే ఉండిద్ది, అందుకే నాకు ఫుల్ ట్యాంక్ కొట్టించబుద్ది కాదు. స్కూటీ బండ్లు ట్యాంక్ కెపాసిటీ తక్కువ ఉండిద్ది, పెట్రోల్ తాగడం కూడా అలాగే తాగుతాయి. రెండు వందలు మూడు వందలు కొట్టించుకుంటే మళ్ళీ మళ్ళీ రావాల్సింది వచ్చింది. స్కూటీ బండ్లతో ఇదొక బాధ. పెట్రోల్
లాంటిది, ఎంత తాగితే అంత బలం అన్నమాట.
Rapido yeah బయట ఉన్నా, వచ్చేసేయండి. Yeah okay madam.
First ride అమ్మాయిలు వస్తే ఎందుకు ఆ రోజు బాగా కలిసి వస్తుంది మామ నాకు. మినిమం ఎయిటీన్ హండ్రెడ్ కానీ టూ థౌజండ్ కానీ ఈవినింగ్ ఎయిట్ లోపల ఎర్నింగ్ చేస్తా.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
అబ్బాయి ఎక్కితేనే సైలెంట్గా ఉండకుండా వాగుడుకాయలాగా ఏది పడితే అది వాగుతా ఉంటా. ఇంకా అమ్మాయి ఎక్కితే సైలెంట్గా ఉంటానా?
జాబ్కి వెళ్తున్నారా?
ఆ జాబ్ అంటే ఒక కోర్స్కి వెళ్తున్నాను మణికొండ.
ఆహా. ఆ. ఇక్కడ నుంచి మళ్ళీ మెట్రో దగ్గర పోతారా బస్ ఎక్కి?
డైరెక్ట్ ఈసీఎల్ వెళ్ళండి.
ఆహా, అవునా?
ఈసీఎల్ ఎయిట్ ఓ క్లాక్ ఉంటుంది బస్సు.
ఆహా, ఓకే. ఈ బస్సు అయితే మొత్తం తిప్పుకుంటూ పోయిద్దిగా మేడం.
సో డైరెక్ట్ ఇక తిప్పుకుంటూ పోతా. టెన్ థర్టీకి లెవెన్కి దిగుతాను.
ఆ, మెట్రో అయితే మీరు జల్దీ వెళ్ళిపోవచ్చు కదా ఇక్కడ నుంచి.
ఆహా,
మెట్రోకి మళ్ళీ తార్నాక దాకా బస్సు ఎక్కి అక్కడ నుంచి
తార్నాకకి వెళ్ళాల్సి వస్తుంది. మళ్ళీ తార్నాక నుంచి
పెద్ద పెద్ద చేంజ్ కాకుండా ఒకేసారి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అని.
ఆ, ఒకటేసారి ఆ.
అయ్యా
చీ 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 కామాంధుడు. ఆడది కనబడితే చాలు బుద్ధి పోనిచ్చుకో.
పార్సల్ వాళ్ళు పంపించకూడదుగా అమ్మా, వేరేది బుకింగ్ చేసుకోండి, వేరే ఉండిద్ది ర్యాపిడ్ పార్సల్కి. పార్సల్కి ఛార్జెస్ కూడా అలాగ ఉంటాయి. ఎవరు తీసుకెళ్ళరు ఇలా. ఒకళ్ళు ఈ పార్సల్ పోయిందనుకో, నేను తీసుకెళ్ళాను అనుకో, నువ్వేం చేస్తావు? ఈ పార్సల్ నేను తీసుకెళ్తే నువ్వేం చేస్తావు? ఆ, ఏం ఉండదు దాంట్లో, ఏం ఉండదు పార్సల్ దాంట్లో మా ఫోన్ నెంబర్లు అన్నీ ఉంటాయి. ఆ, తక్కువ ఏం పడదు, ఎక్కువ పడ కొంచెం ఒక పది రూపాయలు ఎక్కువ పడుతుంది కానీ పార్సల్ అయితే సేఫ్టీకి పోయిద్ది. ఒకళ్ళు నేను తీసుకెళ్తే ఇప్పుడు నువ్వేం చేయలేవు. వాళ్ళు ఫోన్ చేసినా కూడా కస్టమర్ వెళ్ళాలా? ఆ? మీలాంటి వాళ్ళకి చెప్తా ఉంటా నేను, ఇట్లా పంపించకూడదు, అట్లా చేయాలి, ఇట్లా చేయాలని.
ఉండాల్సిన అవసరంలా. చేసి యూట్యూబ్లో పెడతా, యూట్యూబ్లో ఫోన్లో పంపిస్తా ఉంటా. నెక్స్ట్ ఎవరో ఒకరు చూస్తారు కదా, చేంజ్ అవుతారు అనమాట, ఇట్లా పంపించకూడదు పార్సల్ అని.
నువ్వు ఓవరాక్షన్ మాటలు మాట్లాడొద్దనా?
ఇప్పటికే రెండు రైడ్లు క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత ఫార్టీ మినిట్స్ తర్వాత ఈ రైడ్ వచ్చింది. కస్టమర్ పికప్ లొకేషన్ దగ్గర పోయినమ్మట్లో నేను రైడ్ క్యాన్సిల్ చేశాడు.
A few moments later.
Rides రావడం లేదని బండి సైడ్గా ఆపి రీల్స్ చూస్తూ ఉన్నా. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత రైడ్ వచ్చింది. ఎమ్మట్లోనే బండి స్టార్ట్ చేస్తుంటే ఎందుకో స్టార్ట్ కావడం లేదు.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఇప్పుడు దీన్ని దొబ్బుకుంటూ పోవాలా? మెకానిక్ షాప్ ఎక్కడుందో కూడా నాకు తెలియదు.
వెతుకు, వెతికితే దొరకందంటూ ఏం లేదు.
ఇట్లా అయితే ఈ రోజు నేను rapido చేసినట్లే డబ్బులు సంపాదించినట్లే. ఈ రైడ్స్ కూడా ఇలాగనే ఉన్నాయి. ఇందాక బండి బాగున్నప్పుడేమో ట్వంటీ మినిట్స్ దాకా రైడ్సే పల్లా, అదే బండి స్టార్ట్ కానప్పుడేమో రై రై అని వస్తున్నాయి.
అదృష్టం అడ్డం తిరిగితే అరటిపండు తిన్నా పన్ను ఇరిగిద్ది.
బండికి అయితే ఏం కాలా, ఫీజులు కాలిపోయాయి, కొత్త ఫీజులు వేసాడు. రైడ్ పడింది. మళ్ళీ కస్టమర్ని పికప్ చేసుకోవడానికి లొకేషన్ దగ్గరకు వచ్చా. వచ్చిన మాత్రం మళ్ళీ రైడ్ క్యాన్సిల్ అయిపోయింది.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
rapido వాడు నాకు ఇష్టమైన రైడ్స్ ఇస్తున్నాడా, లేకపోతే కస్టమర్స్ కావాలని రైడ్ క్యాన్సిల్ చేస్తున్నారా? ఇంకా నాకు ఇంట్రెస్ట్ పోయింది మా అమ్మ. నేనైతే రూమ్కి వచ్చేసా. టైం అయితే టూ ట్వంటీ అవుతుంది. మనీ ఏమో మూడు వందల ఎనభై మూడు రూపాయలు చేసా. ఈ రోజు వ్యాపారం అయితే లాస్ అయిపోయామమ్మ. ఏం మిగల్లా, ఇంకా నా డబ్బులే పోయాయి. బైక్ రిపేర్కి వన్ ఫిఫ్టీ పోయింది, ఫుడ్కి వన్ ఫిఫ్టీ పోయింది, పెట్రోల్కి మూడు వందలు పోయాయి. వీడియో లాస్ట్ దాకా చూసారంటే కొంచెమైనా నచ్చే ఉంటుంది కదా మామ. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోమమ్మ.